Muchatlu Vamshigaadi పెద్ద
అబద్ధం అది ఇంకా.
అది పెద్ద అబద్ధమై ఉంటది కదా మరి. నీ మనిషి అబద్ధంగా తెలుసులే, నువ్వు అంటావుగా మొడ్డ కూర్చిపోతుంది కర్మ చేస్తుందని, నువ్వే అంటావు.
నువ్వు కారు తీసుకొని పోతాడు.
నేను అబద్ధం చెప్పిందంటే మౌనికి నాకు ఇద్దరే ఎక్స్ లవర్లు అన్న.
ఇది కారణాలు ఉంటుంది వీడు అబ్బాయిడు.
గీత గీత సుజాత నిత్య సత్య సువర్ణ ప్రియ శ్రియ మాయ నీల మధుబాల.
వాళ్ళ అమ్మకి ఏం చెప్పింది అంటే నాగార్జున అనే పర్సన్ అన్నయ్య అని అబద్ధం చెప్పింది. ఆ మౌని చెల్లికి మంచి సంబంధం చూడమ్మా, మంచి అబ్బాయిని పెళ్లి చేసేద్దాం అంటుండే.
అయ్యో పాపం సారు పుట్టేసిందా ప్యారు ఇస్రో.
ఈమెకి ఎందుకు అబద్ధం చెప్పిన? ఇప్పుడు ఈ స్టిల్ ఈ టైంలో కూడా రిగ్రెట్ రిగ్రెట్గా ఫీల్ అవుతా నేను. అదే చెప్తున్నా, బయట వాళ్ళని ఎవరు నమ్మకండి, ఇంట్లో వాళ్ళని మోసం చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్కి చెప్తున్నా, మోసం చేయకండి.
వాళ్ళు చాలా లైక్ అందరూ ఉంటారు కదా, స్ట్రేంజర్స్ నైబర్స్ అంటారు, అవసరమా మీ పాపకి?
అవును, రిలేటివ్స్.
వాళ్ళ పేరెంట్స్కి అబద్ధం చెప్పి మరి నన్ను ఈరోజు
ఏడోకే.
అనుకోకుంటే ఏదైనా మాట అనేసినా సరే నేను వెంటనే తీసుకోలేను. బట్ మా మమ్మీ డాడీ ప్రతిదీ చూసి వాళ్ళు బాధపడతారు, ఏడుస్తారు కూడా. ఈ వీడియో ఎలాగో మా మమ్మీ డాడీ చూస్తారు, చూసి ఏడవద్దు.
ఎవరికిరా?
మనకి
నీకు నేనేం చెప్పినా?
పెళ్లి చేసుకుంటున్నాను చేసుకోవట్లే కదా.
చెప్తే మా ఇంట్లో వాళ్ళు చూస్తే నన్ను చంపేస్తారు. అయితే సో అండ్ సో పర్సన్ నాకు ఫోన్ చేసిండని వాళ్ళ పిల్లలకి ఫోన్ చేసి చెప్పిన.
ఒకసారి అబద్ధం పడితే బాధపడుతుంది, రోజు అలవాటు అయిపోయింది. ఎందుకు
అట్లా నేను ఎన్నో ఎన్నో
అరే మీరు మజాక్ చేస్తారేంద్రా? వాళ్ళు
ఫస్ట్ బయటికి పో.
మోసం చేసి తెలిసి కూడా మళ్ళీ మోసం చేస్తున్నాడు.
అరే మీరు ఎందుకు ఇట్లా చేస్తారు?
పెట్టుకుని ఎందుకు ఇవన్నీ?
వాడు రోజు ఏడుస్తుంటాడు.
అంటే ఆ, రోజు ఏడుస్తా నేను.
Hi hello guys, welcome back to our channel.
వంశీతో ముచ్చట్లు.
Vamshigaadi Muchatlu. నీ పేరు తెలియదు, ఏం తెలియదు.
వంశీగాడి
ముచ్చట్లు వంశీగాడిది పెద్ద
వంశీగాడు అని చెప్పి ఇట్లా అంటున్నాడు.
So
అదే మంచిగా రోజు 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 రోజా పువ్వా.
సరే ఇంట్రో చెప్పు మళ్ళా.
మంచిగా
Hello guys, welcome back to our channel Vamshigaadi Muchatlu.
అయ్యా మీ ఇంట్లో చెట్లు
ఇట్లా చెట్ల. సో గాయస్, ఈరోజు వీడియో ఏంటంటే బేసిక్గా ఎప్పుడు రవిగాడు చేస్తుంటాడు ఇట్లాంటివి. నేను కూడా ఒకటో రెండు చేసిన, ఇది మూడోది అనుకోండి.
ఏం చేసినావు? చాలా చేసినావా?
క్వశ్చన్లో రా సోను, ఫస్ట్ సోను ద్వారా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా.
ఎందుకు అందరు షార్ట్ చేయి.
నువ్వే నువ్వే మొత్తం మొట్ట
మన ముగ్గురం ఉంటాం కాబట్టి జాతి రత్నం కాబట్టి
అన్న. ఏం క్వశ్చన్ చెప్పు సోనానని నేను అడుగుతా.
మీ లైఫ్లో ఓ తప్పు ఏదైనా తప్పు చేసి ఉంటావు అంటే అబద్ధం చెప్పింటావు, అబద్ధం చెప్పి అబ్బా ఇది ఎందుకు చెప్పినా,
నేను అబద్ధం చెప్తాడు.
ఇప్పుడు నువ్వు సరే నేను చెప్తున్నా.
అబద్ధం చెప్పి ఇది ఎందుకు చెప్పారా అని ఫీల్ అయి ఉంటుంది చూసావు లోపల, చాలా ఫీల్ అయి ఉంటుంది, పెద్ద అబద్ధం అది. ఇంకా
అది పెద్ద అబద్ధమై ఉంటుంది కదా మరి. నీ మనిషి అబద్ధంగా
సరే చెప్పు చెప్పు, అడుగు అడుగు.
నువ్వే అబద్ధం, నిన్నేమడుగుతావు చెప్పు. చెప్పు ఇక చేసిన మోసాలు అన్నీ చెప్పు.
సోమగాడు మోసాలు
ఎవరు మోసం చేసి చెప్పావు కరెక్ట్గా.
మోసాలు కాదు ఇక్కడ మ్యాటర్, అబద్ధం చెప్పి regret అయింటారు చూసిన, అబ్బా అనవసరంగా చెప్పిన ఇదని చాలా లైఫ్లో ఎప్పుడైనా కానీ పేరెంట్స్కి కానీ గర్ల్ ఫ్రెండ్కి కానీ మీ జిన్నుకి ఎవరికైనా చెప్పు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్తా మనుషులకి, ఎందుకంటే నవ్వకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనుషులు,
వన్స్ అపాన్ టైం అని చెప్తున్నాడు.
సో మనుషులకి నేను ఒకటే చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకరికి మాట ఇచ్చే ముందు మనం ఫస్ట్ మనం ఆలోచించుకోవాలంటే ఇంకొకరికి కనెక్ట్ కావద్దు.
మాట కదా అబద్ధం చెప్పు
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకరు కనెక్ట్ అయితే వాళ్ళకే కనెక్ట్ అయిపోవాలి, ఇంకొకరికి కనెక్ట్ కావద్దు.
అంటే ఎందుకు అవుతావు?
వాళ్ళకి మాట కూడా ఇవ్వద్దు. ఇను ఒకళ్ళు ఇచ్చినామంటే ఆ తప్పు ఎప్పటికైనా తప్పు తెలుస్తుంది. తప్పు తెలిస్తే మళ్ళీ మనం అప్పుడు చాలా regret feel అవుతాం.
తప్పు కాదు, కర్మ అంటారు.
ఇప్పుడు అబద్ధం
మొట్ట గురిచిపోతావు కర్మ తెలుసా నీకు?
కర్మ అంటే కర్మ అంటే
కర్మ is a బూమరాంగ్ అని ఉంటుందిలే, కర్మ is a boomerang అని ఒకటి ఉంటుందిలే మేము,
కాటేసా నీకు తెలుసా
అంటే ఏంద్రా,
కర్మ అంటే? నీకు తెలుసులే, నువ్వు అంటావు మొట్ట గురిచిపోతుంది కర్మ చేస్తుందని నువ్వే అంటావు.
నువ్వు కారు తీసుకొని పోతావు చూడు.
అది వేరు అది వేరు. నువ్వు చెప్పురా, ఎప్పుడైనా అబద్ధం చెప్పి
అయితే
అదే వంశీ నేను చెప్తున్నా, అంటే ఎవరికి చేయదు అట్లా ఎప్పుడు చేయదు.
అయ్యి అబద్ధం
సో అట్లా
నువ్వు చేసినావు చెప్పు ఫస్ట్.
అంటే ఏమంటుండే
నేను నేను చేసినా కూడా చెప్తున్నా.
నీ లైఫ్లో నువ్వు అబద్ధం చెప్పి దొరికిపోయింది ఎవరికి regret అయినది?
తెలుసా అన్న, నేను చెప్తా అయ్యో నేను చెప్తా.
మాత్రం చెప్పలే వాడు.
ఆ ఏదో చెప్తున్నాడు
ఏ అదే చెప్పిండ్రా, అదే చెప్పిండ్రా బేటీ, అదే అదే చెప్పిండు.
అదే చెప్పిండ్రా
నువ్వు regret అయినా ఫీల్ చెప్పాడు అంతే.
నేను నేను చెప్తాను.
చెప్పడానికి.
నేను ఏ మీరు మీకు ఏం తెలియదురా బెయినది. ఆయన ఏమంటాడు తెలుసా, ఇప్పుడు ఒకరికి మాట ఇచ్చిండంట అప్పట్లో, కాకా నేను ఉంటా నేను చూసుకుంటా అని.
అదే అబద్ధం రాది, చెప్పింది అబద్ధం అంటుండు.
అట్లా అట్లా చెప్పడం తప్పు అని చెప్తుండ్రా, నిజమే చెప్తుండ్రా, మీకు అర్థమవుతలే.
అంటే మనకు అర్థమవుతుంది కానీ మీకు అర్థమవుతుంది. సరే ఇప్పుడు నువ్వు చెప్పు.
చూడు
వాడు అబద్ధం చెప్పి అవతల మనకు తెలిస తెలియకుండా వీడు regret అయినప్పుడు అది అట్లాంటిది కావాలి.
మరి అట్లాంటివి మేము
సో
చెప్పు.
చెప్పింది
అట్లాంటివి చెప్పిండ్లే కానీ.
ఇప్పుడు కూడా తెలియదు అది regret అయినా అప్పుడు
సో గాయస్
ఇప్పటికి ఏం లేదు,
అది.
regret అవుతుండు ఇప్పటికి,
ఏం లేదు.
అదే ఒప్పుకున్నావు చూడు, నువ్వు ఆడనే గెలిచినావు మనిషి హృదయాన్ని,
ఎప్పటికీ అవుతుండు. ఎక్కడ తగ్గాలో కదా, ఎక్కడ తగ్గాలో తెలిసాడు గొప్ప.
ఎక్కడ నగ్గాలు తెలిసినాడు గొప్పోడు.
సరే సరే నువ్వు చెప్పు, నేను చెప్పు.
నేను ఏంది మళ్ళా క్వశ్చన్ మర్చిపోయినా.
నువ్వు అబ ఒక అబద్ధం చెప్పి నువ్వు regret అయింది అంటే మార్నింగ్ చెప్తున్నావు
పండుకున్నావా?
నేను చెప్తా, సీరియస్ చెప్తా మరి.
కదా, రోజు చెప్తుంటావు కదా, మార్నింగ్ చెప్పేది రోజు చెప్పేది కాదు.
అట్లా మౌనిగా ఉన్నా.
అంటే పేరెంట్స్ కానీ ఎవరికైనా కానీ రా నీ లైఫ్లో.
మొన్నేమో మొన్న ఇండే ఒకటి అయిందన్న మొన్న. ఏ ఆగాను ఒక నిమిషం మజాగాడకు.
అలాగే
ఏమైందంటే మొన్న చార్మినార్ పోదామన్నాడు రాఖీ ఆడు, నేను వస్తారా అని పడుకున్నా. అదే చాలా regret అయినా, ఎందుకు పోలేదా అని.
నువ్వు పని చెయ్యి, ఫోన్ చెయ్యి, చెప్పరా సీరియస్ చెప్పరా అంటే.
చెప్పరా మంచి మంచి ఉన్నాయి.
అరే అదొక వాళ్ళకి లైఫ్ లెసన్ కూడా కావచ్చు రా. నువ్వు ఇట్లా ఏదైనా అయ్యింటే అట్లా పెద్దది ఏదన్నా నీ లైఫ్లో జరిగింది పెద్దది అడుగుతురా, ఊరుపోకు కాదు.
అంటే ఊకే నాకు ఫోన్ చేస్తారనమాట మా దోస్తులు పైసలు కొట్టని, కానీ లేవని చెప్తున్నావు కదా, అదే regret.
జరిగింది కదా,
దానికి దీనికి అరే అబద్ధం చెప్పినదిరా, నువ్వు అబద్ధం చెప్పింది చెప్పురా అంటే.
మంచి చెప్పరా మనకు.
నేను అబద్ధమా?
నువ్వు అబద్ధం చెప్పి ఇది అనవసరంగా చెప్పినా నీ మీ అమ్మకో కానీ ఎవరికో ఇప్పుడు
ఆహా అట్లా అంటావా?
మన అనుకునే మనుషులకి మనం అబద్ధం చెప్పి మనమే రిగ్రెట్గా ఫీల్ అవుతాం.
అబద్ధం చెప్పి ఫీల్ అవుతావు కదా నువ్వు బాగా ఇష్టపడ్డ మనిషికి.
నేను అబద్ధం చెప్పిందంటే మౌనికి నాకు ఇద్దరే ఎక్స్ లవర్లు అన్న.
ఇది కారణాలు ఉన్నట్టుంది వీడు అబ్బాయిడు.
గీత గీత సుజాత నిత్య సత్య సువర్ణ ప్రియ శ్రియ మాయ నీల మధుబాల.
కానీ ఏంటంటే మౌనికి రోజుకొకటి తెలుస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు అనిపిస్తుంది regret feel అవుతూ ఉంటా, ఎందుకు లవ్ చేసినా అని.
అరే అనవసరంగా దాని ఎందుకు క్లోజ్ చేసినారా? ఈ
అయ్యా ఇప్పుడు వదిలేస్తామని.
అట్లా కాదు, మౌనిని కాదు వాళ్ళని ఎందుకు లవ్ చేసినా అని regret feel అవుతా.
కలిపిండు.
నేను వచ్చి చూస్తున్నానే రివర్స్ మార్చేసాడు వాడు, అబద్ధం.
ఇట్రా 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 నిన్ను అడుగుతా నెక్స్ట్.
కాదంటే నువ్వు ఫుల్ వీడియో చూడు, అప్పుడు నవ్వుతావు.
చెప్పు చెప్పు.
ఎప్పుడన్నా లైఫ్లో అబద్ధం చెప్పి ఇంట్లో వాళ్ళకి అబద్ధం చెప్పేసి అబ్బా ఇది అనవసరంగా చెప్పినా వాళ్ళు నా వాళ్ళు కదా వాళ్ళకి ఎట్లా చెప్పినా ఇట్లా అని ఫీల్ అయినా
నేను ఒకటి చెప్పాలా?
చెప్పు. ఏం కాదు ఓపెన్గా చెప్పే, వాళ్ళ వాళ్ళకి అది లెసన్ అయ్యి వచ్చే
నాగార్జునకి love you, Nagarjuna I love you చెప్పానని నేను చాలా ఫీల్ అవుతున్నాను. అంటే అది పెద్ద సారీ,
అదా అది పెద్ద అబద్ధమా?
పెద్ద అబద్ధం అదే, లవ్వే పెద్ద అబద్ధం.
వాడు వాడు నిన్ను లవ్ చేస్తున్నాడు వాడు. వీళ్ళు ఇంత ఓపెన్ ఉన్నారేంట్రా, ఇంత ఓపెన్గా చెప్పుకుంటున్నారు అండి.
ఏ లేదు, నిజం చెప్పాలా? ఏం లేదు, ఎవరికి నేను సారీ చెప్పవసరం లేదు.
సారీ చెప్పమని ఎవడు అడగలా, నువ్వు అబద్ధం చెప్పుంటావు కదా లైఫ్లో ఎప్పుడన్నా.
చెప్పే మీ చెప్పు మీ డాడీ ఏం చెప్పింది తెలుసు ఇదే, నేను చెప్తా దాని బదులు.
చెప్పాను.
ఫస్ట్ వాళ్ళ నాన్నకి వాళ్ళ అమ్మకి ఏం చెప్పింది అంటే నాగార్జున అనే పర్సన్ అన్నయ్య అని అబద్ధం చెప్పింది.
ఇవే ఇవే అడుగుతున్నా, అట్లాంటివి చెప్పు.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కూడా నాన్నకు అబద్ధం చెప్పింది, అది నేను చెప్పాను కెమెరా ముందర.
ఏంటి కాదు,
ఇక్కడికి వచ్చేది ఈడ జాబ్ చేస్తుందని అది అబద్ధం.
జాబ్ చేస్తుంది ఇక్కడ మౌని.
మా ఇంట్లో వాళ్ళకి రెండు అబద్ధాలు చెప్పాను. ఒకటి నాగార్జున అన్నయ్య అని చెప్పి, మా అంటే ఇటు ఫోన్ చేసినప్పుడు అంతా మా అమ్మ ముందు అన్నయ్య అన్నయ్య అని మాట్లాడేదాన్ని, అదొక అబద్ధం.
అది నార్మల్ లవర్స్ చేసేది.
అది అదొక అబద్ధం. మా అన్నయ్య మా అమ్మ ఏం చెప్పింది తెలుసా నాగడికి, ఏంటి బాబు మంచి సంబంధం చూడు బాబు.
నీకు ఇంకోటి చెప్పాలా, అన్నయ్య అంటే ఒకసారి ఈ అమ్మ అన్నయ్యతో మాట్లాడతాను, వీళ్ళ అమ్మ మాట్లాడేది ఫస్ట్ లవ్ స్టార్టింగ్. వాళ్ళ అమ్మ ఏమో మౌని చెల్లికి మంచి సంబంధం చూడమ్మా, మంచి అబ్బాయిని పెళ్లి చేసేద్దాం అంటుండే.
అయ్యో పాపం సారు పుట్టేసిందా ప్యారు ఇస్రో.
వీడు వీడు వీడేంట్రా ఎలా కనిపిస్తున్నారు నేను?
నేనేం చెప్పలేక నవ్వుకుంటుండే ఆయన. నాకు
చిటి
చిట్టి వచ్చింది.
ఏయ్ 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 తుమ్ అందరు చలో ఒబే పో నడు, అందరు కావాలి నీకు బాటుగా.
చూడు, मैं नहीं जाऊंगी, मैं देखूंगी అని.
చిటి కమ్ here. ఏ ఏ లేదు లేదు ఏయ్ ఒక క్వశ్చన్ ఉంది, నవ్వకే ఏంది అందరు నవ్వుతున్నారు.
చెప్పండి.
నీ లైఫ్లో అంటే ఆల్రెడీ రవి గారు చేస్తుంటాడు, మళ్ళీ మనం కొంచెం కొత్తగా ఉంది కదా.
క్వశ్చన్ అంటే నవ్వు వచ్చింది.
నీ లైఫ్లో ఎవరికైనా అబద్ధం చెప్పి అబ్బాయి అబద్ధం చెప్పినా ఎప్పుడన్నా బాధపడ్డావా, అనవసరంగా వీళ్ళకి ఈ అబద్ధం చెప్పానని?
మా అమ్మకి
ఏమి దేని గురించి?
అంటే వేరే పర్సన్ గురించి మా అమ్మకి అబద్ధం చెప్పిన, అంటే ఇప్పుడు కాదు పాస్ట్లో చెప్పిన తర్వాత అంటే మా అమ్మ చూపించే నా ప్రేమకి అంటే ఈమె కూడా నేను అబద్ధం చెప్పాల్సి వచ్చింది.
ఓకే,
అంటే మా అమ్మ లవ్ ఎట్లుందంటే అమ్మ వాళ్ళది లవ్ ప్యూర్గా ఉంటుంది అన్న.
ఆ పర్సన్ గురించి. అవును, ప్యూర్ ఉంటుంది. అవును
అట్లాంటి వాళ్ళకి ఆ మనిషి గురించి ఈమెకి ఎందుకు అబద్ధం చెప్పిన, ఇప్పుడు స్టిల్ ఈ టైంలో కూడా రిగ్రెట్ రిగ్రెట్గా ఫీల్ అవుతా నేను,
బా
ఎందుకు చెప్పినాను ఇట్లా మా అమ్మకి అంటే. వాళ్ళ ప్రేమ మనకు కనిపించుకోకుండా ఆ చెప్పేసేయాలా చెప్పేసేయాలా ఇది చెప్పేసుకుందామా అది చెప్పేసి అట్లా చెప్పుకుంటా ఉంటా.
ఓకే,
అంటే అదే రిగ్రెట్గా ఇప్పుడు ఫీల్ అవుతున్నా, ఎందుకు చెప్పినాను మా అమ్మకి ఇంత జెన్యున్గా మా అమ్మ నాకు లవ్ చూపించినప్పుడు నేను ఎందుకు అబద్ధం చెప్పాల్సి వచ్చింది, అదే పోయి పోయి మా అమ్మతో అదే ఫీల్ అవుతా స్టిల్ ఈ టైం వరకు.
ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్తావు వాళ్ళ సబ్స్క్రైబర్స్కి ఎవరైనా చెప్పాలంటే ఇట్లా?
అదే చెప్తున్నా, బయట వాళ్ళని ఎవరు నమ్మకండి, ఇంట్లో వాళ్ళని మోసం చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్కి చెప్తున్నా, మోసం చేయకండి, అదే చెప్పగలుగుతాను.
అన్న ఏమో పాస్ అయిందా, ఏమో పాస్ అన్న, ఏమో పాస్
It's okay, పాస్ వేర్లే.
పాస్ కాదు పాస్.
హ్మ్.
ఓ పాస్.
వాయిస్ సేమ్ క్వశ్చన్ చెప్పు, చెప్పాలా మళ్ళీ క్వశ్చన్?
విన్నా. విన్నా. వద్దు. యాక్చువల్‌గా ఏంటంటే ఆహ్, మా మమ్మీ ఆహ్, మా మమ్మీ, డ్యాడీ మంచి బ్యాక్‌గ్రౌండ్ నుంచి. నాకసలు ఈ రోజుకి కూడా ఇక్కడ ఇలా ఉండాల్సిన అవసరమే లేదు.
తెలుసు.
జెన్యూన్‌గా చెప్తున్నా.
ఏడుస్తునేంద్ర ఇది దీని అమ్మ ఓ ఎందుకు ఏడుస్తున్నా మీరు?
కాదు. నాకు ఈ యాక్టింగ్ ఫీల్డ్ అనేది ఇష్టం అని చెప్పి వాళ్ళు చాలా లైక్ అందరూ ఉంటారు కదా! స్ట్రేంజర్స్, నైబర్స్ అంటారు.
నేబర్స్ అవును, రిలేటివ్స్.
అవసరమా మీ పాపకి?
ఎందుకు చేయిస్తున్నారు వీడియోస్, ఏం అవసరం, అమౌంట్ అంటే లైక్ బ్యాక్గ్రౌండ్ పరంగా అంతా బాగుంది. మా ఫ్యామిలీ మొత్తం ఆర్మీ బ్యాక్గ్రౌండ్, మా తాతయ్య వాళ్ళ డాడీ వాళ్ళ డాడీ అందరూ. సో ఈ రోజుకి కూడా నేను ఎక్కడుండి నా డ్రీమ్స్ కోసం నేను స్ట్రగుల్ అవ్వాల్సిన అవసరమే లేదు. బట్ ఒక్క నాకు ఇష్టమని ఒక్క నాకు ఇష్టమని చెప్పి మా మమ్మీ డాడీ నా కోసం వాళ్ళ పేరెంట్స్కి అబద్ధం చెప్పి మరి నన్ను ఈరోజు ఇక్కడ
ఏడోకే ఇదేంద్రా, అందరి లైఫ్లలో అట్లా జరిగితే
లేదు. యాక్చువల్లీ నేను ఇప్పటికీ మరి లైక్ మా అమ్మమ్మ వాళ్ళతో కానీ మా నాన్నమ్మ వాళ్ళతో కానీ నేను ఇంకా వైజాగ్లో ఉన్నాను అనుకుంటున్నారు. బట్ నేను ఈరోజు ఇక్కడున్నా ఎందుకంటే వాళ్ళు బాధపడొద్దని మా మమ్మీ డాడీ చెప్పి నాకు ఇష్టం అంటే మా సోనీకి, మా మమ్మీ డాడీ సోనీ అని పిలుస్తారు, తనకి ఇలా యాక్టింగ్ సైడ్ అంటే ఇష్టం, తనకి సపోర్ట్ చేయాలి. మా డాడీని చాలామంది ఎన్నో మాటలు అన్నారు, ఎందుకు చేయిస్తున్నావు, ఏం అవసరం మీకు అనుకుంటూ. బట్ స్టిల్ మా మమ్మీ డాడీ నన్ను నమ్మి ఇంత దూరం పంపించి, ఒకరు నన్ను అనుకోకుండా ఏదైనా మాట అనేసినా సరే నేను వెంటనే తీసుకోలేను. బట్ మా మమ్మీ డాడీ ప్రతిదీ చూసి వాళ్ళు బాధపడతారు, ఏడుస్తారు కూడా. మొన్న జస్ట్ చిన్న వీడియో చేసా పాన్ది, ఆ వీడియోకి మా డాడీ చూసి ఏడ్చారంట. నేను మన్ ఎందుకంటే మా పాపకి హెల్త్ పాడవుతుంది అలా ఏదైనా చేస్తే అనుకుంటూ. బట్ చిన్న చిన్న విషయాలుకి కూడా ఎప్పుడు నన్ను దేనికి మా మమ్మీ డాడీ కాదనలేదు. ఇంత దూరం నన్ను పంపించారు కాబట్టి ఈ వీడియో ఎలాగో మా మమ్మీ డాడీ చూస్తారు, చూసి ఏడవద్దు.
ఏం కాదు, నువ్వు ఏడోక వైషు.
నేను నేను మంచి పొజిషన్కి వస్తాను, నా ఎంత నమ్మకం ఉంచుకొని
అరే ఏం కాదు, ఆల్రెడీ వైషుకు ఫ్యాన్ పేజ్ ఫ్యాన్ పేజ్ ఓపెన్ అవుతున్నాయి, వైషుకు ఫ్యాన్స్ ఉన్నారు కింద.
నా మీద నమ్మకం ఉంచి ఇంత దూరం పంపించారు వాళ్ళు.
ఏడోకే ఏం కాదు, ఏడోక ఫస్ట్ ఏడోక. సో గైస్ నిజంగా లిటరలీ ఇది చాలా మందికి జరుగుతుంది మా టీంలో. లైక్ ఇట్లా పేరెంట్స్కి చెప్పుకోలేక కొంతమంది ఎవరైనా ఉండొచ్చు అది, ఎందుకంటే ఈ ఫీల్డ్ అనేది నార్మల్ ఫీల్డ్ కాదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మేము ప్రెసెంట్ ఎవరిని తీసుకోకపోవడానికి మెయిన్ రీజన్ కూడా ఇదే అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా అమ్మాయిలు మాకు అన్న మేము ఇట్లా మేము వస్తాం మేము చేస్తాం మీ టీంలో అంటే కూడా ఫస్ట్ మీ పేరెంట్స్ని అడగండి అడుగుతాం. ఎందుకంటే మేము వచ్చిన వాళ్ళందరం పేరెంట్స్ పర్మిషన్ లేకుండానే వచ్చి స్ట్రగుల్ అయ్యి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాం కాబట్టి వాళ్ళు ఓకే అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు లైక్ వైషు లాంటి వాళ్ళు కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా ఆ ప్రాబ్లం ఉండే వాళ్ళు అవుతారు. అండ్ ఏం కాదు వైషు,
బట్ గైస్ మా మమ్మీ డాడీ చాలా సపోర్టివ్, చాలా ఎంత సపోర్టివ్ అంటే ఇంకా నేను చెప్పలేను. ఈవెన్ మమ్మీ నేను నాకు ఇక్కడ ఇలా ప్రాబ్లం అవుతుందంటే వెంటనే ఏ విషయంలో అయినా నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే నాకు ఇలా స్ట్రగుల్ అవుతుందంటే నా కోసం వచ్చి కాలేజీల్లో నా టెన్త్లో అక్కడ గొడవలు చేసిన డేస్ కూడా ఉన్నాయి మా మమ్మీ డాడీ.
లైక్ నా మా పాపది ఏ మిస్టేక్ ఉండదు, అంత స్టాండ్ తీసుకుంటారు మా మమ్మీ డాడీ. సో వాళ్ళు నా మీద నమ్మకం పెట్టి ఇంత దూరం పంపించారు కాబట్టి, బట్ వన్ డే నేను పక్కా వాళ్ళకి మంచి నేమ్ తీసుకొస్తా, అందులో డౌటే లేదు అసలు.
ఒక క్వశ్చన్కి ఇంత ఇంత ఎమోషనల్ అవుతారా?
నాకు
ఓగో గొప్ప పోన్లే బాబు, క్యూట్ కూడా పిల్లని ఏడిపించినాం కదా అనవసరం కదా. లే జిన్ను గారు, I have a question for you, please ఏమనుకోకు, వీలైతే క్షమించు.
లోపల
నీ లైఫ్లో ఎప్పుడన్నా లైక్ అబద్ధం చెప్పి ఎవరికైనా కానీ, అది ఫ్యామిలీకి కానీ ఎవరికైనా regret అయిన ఫీల్ లైక్ అది ఉందా? regret అయ్యావా ఎంత లైఫ్ లై నీ లైఫ్ మొత్తంలో? చెప్పు ఆడియన్స్తో.
ఏంటిది అర్థం కాలే.
నీ లైఫ్లో అబద్ధం చెప్పి ఒకరికి ఎవరికైనా, సోనుకు కావచ్చు, ఫ్యామిలీ వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా కానీ చెప్పి regret ఫీల్ అవుతున్నావు ఇప్పటికి స్టిల్?
అవుతుంది
ఎవరికిరా?
మనకే
నీకు నేనేం చెప్పినా?
పెళ్లి చేసుకుంటాను చేసుకోవట్లే కదా.
మా దాఖలు చేస్తావు ఎందుకు? నువ్వేమో చెప్పినావుగా, జిన్నది కూడా చెప్పని.
నువ్వే వీడేం చెప్పిండు చెప్పు, ఏం చెప్పినావు చెప్పురా.
మాస్ చెప్పిండు, అదే చెప్పిండు, మనకందరికి తెలిసిందే.
ఏదిరా
ఇప్పటికి regret ఫీల్ అవుతాడు కావాలని చెప్పి.
ఏది? ఓ నీకు వంద సార్లు చెప్పిన టాపిక్ తీయొద్దని, మళ్ళీ మళ్ళీ ఎందుకు తీస్తున్నావు?
సర్లే పోలే వదిలేసి పోరాడు.
నేనేం regret feel అవుతున్నా తెలుసా?
అబద్ధం చెప్పి దాని మీద నువ్వు దాని గురించి ఇట్లా అబ్బా ఇప్పటికీ అది ఫీల్ అవుతుంటావు, దాని గురించి బాధపడుతున్న ఫీ ఏదైనా ఒక ఇన్సిడెంట్.
ఫస్ట్ మా పేరెంట్స్దే. అంటే అలాగే యూట్యూబ్ ఆల్రెడీ నేను రవి ఛానల్లో కూడా చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా. మా పేరెంట్స్కి యూట్యూబ్ అంటే ఇష్టం లేదు, కానీ వీడి కోసం మాత్రమే ఈ ఫీల్డ్లోకి వచ్చిన. కానీ వాళ్ళకి వాళ్ళకి యూట్యూబ్ చేస్తలేనని తెలుసు, కానీ వీడియోస్ వాళ్ళు కూడా చూస్తారు. కానీ అయినా సరే వాళ్ళకి నేను అబద్ధం చెప్తా. ప్లస్ ఇంకొకటి పర్సనల్గా ఒకటి ఉంది, అది చెప్తే మా ఇంట్లో వాళ్ళు చూస్తే నన్ను చంపేస్తారు. ఇంకోటి అబద్ధం చెప్పి regret feel అయింది అయితే ఏం లేదు, నిజాలు చెప్పే regret feel అయినా. నిజం నిజాలు చెప్పే regret feel అయినా. అసలు ఎందుకు చెప్పినా నిజము, చి నా నేను చెప్పినందుకు వాటిలో గొడవ.
సోను సరే అదైనా ఒక ఇన్సిడెంట్ చెప్పేదన్నా.
అది ఇన్సిడెన్సా? సోనుది కాదు.
నేను ఒకసారి చేసిన బ్రో.
సర్లే అన్నిసార్లు చెప్పకు, దొరికిపోతావు.
ఇది ఇది లైఫ్లో ఫస్ట్ టైం వీడు నాకు ఎప్పటికైనా regret వీడు ఫీల్ అవ్వాల్సిందే. నేను ఎప్పుడు ఫీల్ అయినా తెలుసా, ఒకరోజు మేము కళ్ళు తాగడానికి పోయినాం, వీళ్ళు లేడప్పుడు. అయితే సో అండ్ సో పర్సన్ నాకు ఫోన్ చేసిండని వాళ్ళ పిల్లంకి ఫోన్ చేసి చెప్పిన.
ఓయ్యా.
ఇప్పటికి regret feel అవుతున్నావు దానికి.
అంటే regret అంటే అరే అట్లా చెప్పకుండా ఉంటే మేబీ నా విషయం వాళ్ళు హ్యాపీగా ఉండే వాళ్ళేమో అని ఒక ఫీలింగ్ ఉండే
అలా హ్యాపీగా ఉండదురా.
వాళ్ళు ఇప్పటికీ హ్యాపీగా ఉన్నారు కదా.
అంతే.
నువ్వు పోతావు, నువ్వు పోతావు మధ్యలోకి.
ఇప్పటికీ హ్యాపీగానే ఉన్నారు, కానీ ఆ సిచ్యువేషన్లో అట్లా చెప్పకుండా ఉండాల్సింది.
సిచ్యువేషన్ అన్నప్పుడు వస్తుంది,
సర్లే ఒక అన్నిసార్లు అడుగుతాను.
అర్థం చేసుకోవాలా. నువ్వు లో- మధ్యలో పోతా అంటే ఎట్లుండే చెప్పు.
దెంగుతా నేను ఎప్పుడు బదలమైన బ్రో.
ఇప్పుడు జిన్ను మాట్లాడేది అనుకో మళ్ళీ ఏం మాట్లాడలేవు ఎందుకు సరే నువ్వు.
నువ్వు పోతావా మధ్యలోకి?
సో మిస్ ఇందు ఇల్లు క్లీన్ చేసుకుంటారు అంటున్నావు, ఏమనుకోకు. నీ లైఫ్లో ఎప్పుడన్నా అరే నాకు నువ్వు చెప్పిన డైలాగే గుర్తొస్తుంది రా, నీ డబ్బా జీతం. నీ లైఫ్లో ఎప్పుడన్నా ఎవరికైనా అబద్ధం చెప్పి ఇప్పటికీ దాని గురించి బాధపడుతున్నావు?
లేదు.
లేదే, నీ అమ్మ ఉంటుంది ఖచ్చితంగా. నీ లైఫ్ అబద్ధం అని చెప్పిండో చెప్పు.
ఆ, నా లైఫ్ మొత్తం అబద్ధమే.
ఏనే మళ్ళీ అడుగు, మా ముందర కూడా మేము ఆన్సర్ చెప్తాం.
ఏ చలో, ఏ మీరు మజాకులు చేస్తారే అంట ఆ పాప ఎమోషనల్.
ఏం లేదు ఏం లేదు, చెప్తా నేను చెప్తా.
సరే రాబే,
మళ్ళీ అడుగు దీన్ని.
సరే ఇందు, నీ లైఫ్లో ఎప్పుడన్నా
ఏమంది రోజు అబద్ధమే కదా చెప్పు.
ఆ, రోజు మా నాన్నకి అబద్ధమే చెప్తా, అదే నా అదే అబద్ధం.
అవును, మరి ఇప్పటికి కూడా అంతే.
అదంతొద్దు, నువ్వు చెప్పు.
అది ఓపెన్ చేయి ఫోన్ గురించి, ఫోన్ ఇయ్యి ఒకసారి.
అది ఏ ఆగోసావు నువ్వు చెప్పు.
నాకు సంబంధం లేదు.
బాధపడ్డది కానీ ఎప్పుడన్నా బాధపడ్డ రోజులు ఉందా?
కానీ ఎందుకే అట్లా అబద్ధం చెప్పినావు అని ఎందుకు అట్లా?
ఆ, బాధపడ్డా.
అదే చెప్పే ఆ ఇన్సిడెంట్ ఏంటో
రోజు బ-
ఆ, అది చెప్పాలా?
చెప్పు.
కానీ ఒకసారి అబద్ధం పడితే బాధపడుతుంది, రోజు అలవాటు అయిపోయింది. ఎందుకు
అరే మీరు మజాక్ చేస్తారేంద్రా?
ఆ, అట్లా నేను ఎన్ని అబద్ధ ఎన్ని అబద్ధాలని చెప్పాలన్నా నేను?
వంద అబద్ధాలు లేదా నీకు? ఏం చెప్తా చెప్పు.
అరే పాపం ఏదైనా ఎమోషనల్గా చెప్పని అంటారా, ఎందుకురా మీరు ఇట్లా?
అవును మరి
ఎమోషనల్ ఇది,
అబద్ధాలలో ఎమోషనల్ ఉండదు తెలుసా?
ఇది
ఎమోషనల్ అవుతుందా?
అబద్ధానికి అబద్ధానికి ఎమోషన్ ఉంటుందట.
ఎమోషనల్ అవుతుందా?
పక్కన నేను ఉంటే నాకు ఎమోషనల్ ఎట్లా వస్తుంది చెప్పు ఒక మాట.
అసలు ఎందుకు వచ్చావు చెప్పావు సోను నువ్వు?
సరే యాక్టింగ్ చేయి ఒక ఐదు నిమిషాలు ఆగరా చూద్దాం ఎట్లా చేస్తావు.
ఆ.
యాక్టింగ్ మీరుంటే బొంగు కూడా చేయలేదురా అది.
కెమెరా
చెప్పి అల్లేరు చెప్పు, ఎప్పుడైనా ఫీల్ అయిన మూమెంట్ అట్లుంది అబద్ధం చెప్పి అబ్బాయి ఎందుకు చెప్పిన అని ఫ్యామిలీకి కానీ ఎవరికైనా కానీ
అది నేను చెప్పా.
చెప్పకూడదా?
ఉమ్.
సరే ఏదన్నా నార్మల్గానే చెప్పు, ఫన్ అన్నా ఏదన్నా నీ లైఫ్లో అది కాకుండా వేరేది ఏదన్నా చిన్న చిన్నదైనా ఏదన్నా పర్లేదు.
అంటే ఎట్లా అంటున్నావు నాకు ఒకసారి చెప్పు.
ఇప్పుడు నువ్వు నార్మల్గా నేను ఉన్నానే, నేను మా ఇంట్లోకి ఇప్పుడు మా నాన్నకి నేను అంత లైక్ స్టడీస్ అది ఇది అని చెప్పి చెప్తా, కానీ చేయకుండా సినిమాల్లోకి వచ్చిన అట్లా అదే అట్లాంటివి చెప్పు.
ఆ. నేను కూడా మా ఇంట్లో అంతే, డ్యూటీకి చే- డ్యూటీ చేస్తున్నా డ్యూటీ చేస్తున్నా అబద్ధం చెప్పిన అంతే. డ్యూటీ అయితా.
దాని గురించి ఇప్పటికి ఫీల్ అవుతావా? మరి అదే చెప్పొచ్చుగా.
ఓ అట్లా అన్నావా నువ్వు? నానికొక్కడికి అన్నట్టు నాకు అర్థమైంది.
నానికొకటికే కాదు, నీ లైఫ్లో ఎవరికైనా మీ పిల్లలు ఎవరు ఏ నేను అడగలేదు అనుకో,
నాని కాదు అన్నా, నువ్వేమన్నా నాని ఒకటి
ఏయ్, ఫస్ట్ మీరు వెళ్ళండి బయటకి.
అటు ఓరే
నాని ఒకటి అంటే రోజు నాని అని చెప్తా అది.
అరే అది కాదురా, మీరు అటు ఓరే ల్యాగ్ ఉన్నారేంట్రా?
నీకు సింపుల్ ఒక మ్యాటర్ చెప్తా. నేను ఇంతకు ఏం చెప్పినా, నేను ఎంత మంచి ఎక్స్ప్లెయిన్
దానికి క్వశ్చన్ అర్థం కాలేదంట, దానికి క్వశ్చన్ అర్థం కాలేదంట. ఒక నిమిషం ఆగు. ఎవరైనా నీ లైఫ్ లో ఎవరైనా
ఏం చెప్పినా పోతున్నా మా నాన్నమ్మ రోజు ఫోన్ చేసి నే, నాకు తెలుసు, నాకు అర్థమైంది, గమ్మునుండు నువ్వు ఫస్ట్ బయటికి పో.
అదే, ఇదే. నేను చెప్తా ఇనే. నేను చెప్తా ఇను. అంటే ఏంటంటే నువ్వు మోసం చేస్తావు.
మోసం చేసి తెలిసి కూడా మళ్ళీ మోసం చేస్తున్నా.
అరే మీరు ఎందుకు ఇట్లా చేస్తారు? అరే పాపం
మోసం చేస్తాను తెలుసు, కానీ మళ్ళా మోసం చేస్తున్నాడు.
ఇంత గలీజున్నారు ఏందిరా వీళ్ళు?
తెలుసు అంటుంది మళ్ళా.
ఆ, చెప్పే, అది వదిలేసి అది వదిలేసి మీ నానమ్మ ఏదో చెప్తున్నావు.
మా నాన్నమ్మ నాకు రోజు ఫోన్ చేస్తారు, డ్యూటీకి వెళ్ళినావా, డ్యూటీ నుంచి వచ్చినావా అనుకోని. అదే ఇప్పుడే వచ్చినా, ఇప్పుడే అన్నం తిన్నా, పడుకుంటున్నా అని అట్లా అబద్ధాలు చెప్తా అనమాట.
దానికి బాధపడతావు ఏమన్నా?
బాధపడతా. మా అమ్మకి మా నాన్నకి నేను అట్లాంటివి చెప్పా, కానీ మా నాన్నమ్మకి చెప్తే నేను బాధపడతా.
లే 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 లే.
ఈడవా పిల్లి ఎందుకు క్వశ్చన్ అడుగు మళ్ళీ.
ఇప్పుడు ఇప్పుడు అయ్యా ఇందు వీడియో అడగమన్నాడు. సో సో చెప్పేది నువ్వు క్వశ్చన్ ఏం తెలుసా, నీ లైఫ్ లా అబద్ధం చెప్పి ఎవరికైనా కానీ అది నీ లైఫ్ లో ఎవరు ఉన్న వాళ్ళు నీకు ఇష్టమైన వాళ్ళందరూ అలాగ అబద్ధం చెప్పి ఎప్పుడన్నా బాధపడ్డావా?
మన పబ్బు
అది నేను చెప్తా.
అరే మీరు ఎందుకు
యో, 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 మొన్న అదే అది చెప్పిరా బే, నెల్లూరులో వీడియో కొట్టి నీకు పోయిను, అదొకటి.
అందాల దొండ పండుకు మిసమిసల కొసరు కాకికెందుకు.
ఇంకో ఇంకొకటి ఏంది,
అబద్ధం చెప్పి వాడు ఫీల్ అవ్వాలి, మీరెందుకు అవుతుర్రా?
పబ్ లో మీ తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ అని అదొకటి. ఇంకేందిరా మీ ఇంకా గుర్తు వస్తుంది చెప్పేది.
సో ఇదంతా పక్కన పెడితే సర్లే, ఇవన్నీ ఫన్ కానీ నేను ఎప్పుడు నేను ఎప్పుడు అబద్ధం చెప్పానంటే ఆగు, నేను ఎప్పుడు అబద్ధం చెప్పానంటే స్టార్టింగ్ స్టార్టింగ్ లో హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో ఫుడ్ ఉండేది కదా కదా మా అమ్మ కాల్ చేసినప్పుడు తినేవారా అని చెప్పంటే తినలేదు మమ్మీ, ఆ, తినేను మమ్మీ అని చెప్పనేవాడిని. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు బాధపడతారు కదా, నా కొడుకు బా- అంటే బాధపడతాను అది అప్పుడు అబద్ధాలు చెప్పేవాడిని. ఇంకోటి ఏంటంటే నాకు ఒక అమ్మాయి ఉండేది, ఆ.
అది regret feel అయినా అది కాదు.
అది regret feel అవుతారులే ఎవరైనా.
యా, అన్న తినలే అంటే రిగ్- అది కాదు.
సినిమా ఇండస్ట్రీలో పనిచేసే ప్రతి ఒక్కడు regret feel అవుతారు.
రిగ్రెట్ చెప్తాడు అమ్మాయి ఎక్స్ అంత పెట్టిన అంటే చెప్పినా కదా ఇందాకే.
చెప్పని వాడు.
ఎక్స్ గురించి చెప్తా
అరే నువ్వు ఎందుకురా ఇట్లా? ఆ, చెప్పు చెప్పు.
ఇదో, ఒకసారి నేను
కాదు, ఒక నిమిషం వచ్చే చెప్పు. ఇందాక నిన్ను నువ్వే అడగమన్నది రైడా నిజం చెప్పు.
ఏ, అమ్మ మీద అమ్మ మీద ఒట్టు, వీళ్ళే వచ్చి దో వీళ్ళే వచ్చి ఏమన్నారు తెలుసా, నే మచ్చా నీకేం డౌట్ ఉన్నా చెప్పు అడిగేస్తాము కావాలని చెప్పు అడిగించింది వీళ్ళు.
ఎంతకు తెగించారా?
ఏం లంగాలు ఇద్దరు, చెప్పు చెప్పు. అంతే వాళ్ళిద్దరు
సో అయితే ఏంటంటే ఒక అమ్మాయి నన్ను అడ్రస్ అడిగింది. అడ్రస్ నాకు తెలియదు కానీ తెలుసు అని చెప్పి అబద్ధం చెప్పాను తెలుసా.
ఎందుకు తిందామనా?
నువ్వు పని చేయి.
చెప్తా నీగో నేను తెలుసా, ఇప్పుడు అదేరా మనం పబ్బుకు పోయినాం. పబ్బుకు పోయినప్పుడు నువ్వు మేమేమో ఇంటికి వచ్చేసినాం.
పప్పు పోయి తింటావు కదా, చెప్తావు కదా.
నువ్వే నువ్వేం చే నువ్వేం చేసినావు, ఇంకో పిల్లని తీసుకుని పోయినావు చూడు. అప్పుడు అప్పుడు ఎందుకు అబ్బా అనవసరంగా అబద్ధం చెప్పిన అన్నతో పోయినా అని అట్లాంటివి బాధపడ్డవి. మళ్ళీ మీ పిల్లకి దొరికిపోయినప్పుడు అవి చెప్పు, అది అట్లాంటివి చెప్పు.
అంటే ఒకసారి నేను చైన్ అయితే అది నార్మల్గా నేను బయట అని చెప్పాను. నేను అప్పుడే నేను అంటే మా తమ్ముడితో వెళ్ళని చెప్పంటే బాగుండేదేమో, బయట చెప్పాను. నేను కాల్స్ నాన్ స్టాప్ కాల్ చేస్తాను. ఒక పక్క మా ఫ్రెండ్తో ఉన్నా, కాదు నాన్ స్టాప్ ఇంకా వీడియో కాల్ చేస్తుంది, కాల్ వాళ్ళకి కాల్ చేసిన కాల్ చేస్తుంది,
వీడియో కాల్ చేసి చూపించినావా?
అయినా కూడా మేనేజ్ చేసినావుగా.
మేనేజ్ చేసుకుంటూ వచ్చేసిన అంతే. ఇంకా
కాదురా భయ్, సరే బాధ ఏం ఇప్పుడు ఇట్లా మంచి అమ్మాయిని పెట్టుకుని ఎందుకు ఇవన్నీ?
వాడి లైఫే అబద్ధం వాడిది. వాడు రోజు ఏడుస్తుంటాడు.
అంటే రోజు ఏడుస్తాను నేను.
ఎందుకు మంచి అమ్మాయి లేదా? అయ్యా కాదు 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 రా భయ్, అన్నా ప్లీజ్ అన్న, నీ వీడియో ఏందన్నా మా వీడియో ఆగు.
అరే ఎందుకురా లాగ్ మరి?
ఎందుకు రా భయ్, అందరూ వదిలేరా భయ్, అది నీ పర్సనల్, మేమంటే దోస్తులం. వదిలే. పర్సనల్ అంటే పర్సనల్ లవ్ అంటే లవ్ అన్న, సిన్సియర్ లవ్, మేము ఫ్రెండ్స్ అంతా లైట్.
నేను ఎమోషనల్ గా అవుతుందేమో అనుకుంటే వీళ్ళంతా అలాగే వీళ్ళిద్దరు ఆర్ఆర్ అంటే ఏంటిదిరా?
అరే నేను నేను ఇప్పటిదాకా ఎప్పుడు regret కాలే నిజంగా. నేను ఎప్పుడు అట్లా అంటే ఏం చేయలే.
వదిలేసి ఏ మీరు ఏంద్రా మీది నీ అమ్మ ఊకే. సో గైస్ మెయిన్ వీళ్ళతో అయితే అయిపోయింది.
అంటే అర్థమవుతుంది ఏంటంటే ఎస్ఆర్ టీం మొత్తంలో నేను ఒక్కనే మంచోని.
ఆగాదు.